భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఆంగ్లేయులు మన బోధనా విధానాన్నే నేర్చుకున్నారు. పద్దెనిమిది పంతొమ్మిదో శతాబ్దంలో చూసుకుంటే ఇంగ్లాండ్లో మరియు అమెరికాలో అంతగా విద్యావ్యాప్తి ఉండేది కాదన్నమాట. ఇంగ్లాండ్లో పద్దెనిమిది వందల నలభై ఐదులో చూసుకుంటే నలభై తొమ్మిది పర్సెంటేజ్ మహిళలకి వారి యొక్క పేరు కూడా వాళ్ళు రాసుకునే స్థితిలో లేరు. అట్లాగే పన్నెండు శాతం మంది మాత్రమే విద్యార్థికులు ఉండేవారు అన్నమాట. ఇది చూసినటువంటి ఒక క్రైస్తవ మత బోధకుడు ఆండ్రబెల్ అనేటటువంటి వ్యక్తి మ్యూచువల్ ట్యూషన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏంటంటే ఈ మ్యూచువల్ సిస్టమ్ ట్యూషన్ అని అంటే దీని యొక్క అర్థం ఏంటనంటే ఒక విద్యార్థి నేర్చుకొని మరి ఒక విద్యార్థికి నేర్పించడం అన్నమాట. ఈ ఆండ్రబెల్ అనేటటువంటి వ్యక్తి ఏం చెప్పాడనంటే ఈ యొక్క విధానాన్ని నేను మద్రాస్ సిస్టమ్ నుంచి నేర్చుకున్నాను అని చెప్పాడనమాట. అంటే అప్పటికే మన దగ్గర ఈ మద్రాస్ వీధుల్లో ఎలా అంటే ఒక విద్యార్థి నేర్చుకొని ఇంకొక విద్యార్థికి నేర్పించే స్థితి ఉండేదన్నమాట. అంటే చూసారా, అంటే భారతదేశంలో యుగ యుగాలుగా విద్యార్థులు నేర్చుకునేటటువంటి సిస్టమ్ ఎలా ఉండేదని అంటే ఒక విద్యార్థి నేర్చుకొని మళ్ళీ అది ఇంకొక విద్యార్థికి నేర్పించి కంఠస్థం చేయించేవారన్నమాట. ఇంత గొప్ప స్థితి, ఇంత గొప్ప విజ్ఞానం మన భారతదేశంలో ఉండేదన్నమాట. అంటే పాశ్చాత్యులే ఇక్కడికి వచ్చి మన బోధనా విధానాన్ని నేర్చుకొని వాళ్ళ దేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇదండి నిజంగా భారతదేశం యొక్క గొప్పతనం. ఒక్కొక్కటి తెలుసుకుంటే వర్ణనాతీతం. జై హింద్, జై భారత్.